అయోధ్య రామ మందిరం, రామ్లల్లా విగ్రహం, ఈ రెండు మాటలు వింటుంటే మనకి ఒక్కసారిగా ఏడు వందల సంవత్సరాల మన భారతీయుల పోరాటం కనిపిస్తుంటుంది. అయితే ఎన్నో సందర్భాలలో ఎన్నో విషయాల్లో మన అయోధ్య రామ మందిరం వెనక్కి వెళ్ళిపోతుంటే మరణ బాధ పడుతుండేవాళ్ళం. అయితే ఇక రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఎంతో మంది సెలబ్రిటీలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ భగవంతుణ్ణి దర్శించుకుంటున్నారు. అయితే ఇక ఆ ఒక ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఒకటి కాదు రెండు కాదు మొత్తం భారతీయులందరూ కూడా అత్యద్భుతమైన పండుగను చేసుకున్నారు. చాలా మంది సంక్రాంతి చేసుకోవచ్చు, చాలా మంది వినాయక చవితి చేసుకోవచ్చు. కానీ ప్రతి ఒక్కరూ చేసుకున్న పండగ ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ ప్రాణ ప్రతిష్ఠ పండగ అని చెప్పొచ్చు. అంతేకాదు, అలాగా రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజున ఒక పండగ కన్నా ఎక్కువగా మనందరం భారతీయులం ప్రతి ఏడాది పూజించుకోవాలి అని చెప్పేసి కూడా కొంతమంది కొన్ని రకాలుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలిపారు. అయితే ఇక రామ మందిరాన్ని చూడటం కోసం, అయోధ్య చేరుకోవటం కోసం వేలాది మంది భక్తులు తరలి వెళ్తున్నారు. ఈ సమయంలో ఎన్నో అద్భుతాలు అక్కడ చోటు చేసుకుంటున్నాయి. అయితే ఇప్పటి వరకు మనం అద్భుతం అంటే ఏదో ఒక నమ్మశక్యం కానిది, ఏదో మన కళ్ళని మనం అవునా నిజమా అనుకునేవి విన్నాం. కానీ మొట్టమొదటిసారి కం కం కంటితో చూసినవి నమ్మచ్చు, చెవులతో విన్నవి నమ్మచ్చు అన్నట్టుగా రామ అయోధ్య రామ మందిరంలో ఖచ్చితంగా ఒక అద్భుతం జరగబోతోంది. అదేంటి అంటే అయోధ్య రామ మందిరం చూడటం కోసం వేలాది మంది భక్తులు వస్తున్నారు. అయితే దానిలో కేవలం పది శాతం లేదంటే ఐదు శాతం మంది మాత్రమే సెలబ్రిటీలు, మిగతా వాళ్ళందరూ కూడా సామాన్య ప్రజలే. సామాన్యంగా ఎక్కడెక్కడి నుంచో ఆ ఆ రాముడిని చూద్దామని చెప్పేసి వస్తూ ఉంటారు కదా. అయితే ఇక ఇప్పుడు దీనికి సంబంధించి అయోధ్య రామ మందిర ట్రస్ట్ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఇది విన్న వారందరూ కూడా ఇది అద్భుతమే అంటున్నారు. ఇంతకీ ఏమిటా నిర్ణయం అంటే, త్వరలోనే అయోధ్య రామ మందిర చుట్టుపక్కల అంటే భక్తులకి కొద్దిగా సన్నిహితంగా కేఎఫ్సిని స్థాపించబోతున్నారు. దీనిలో అద్భుతం ఏముంది అనుకుంటున్నారా? కేఎఫ్సి అంటేనే కెంటుకీ ఫ్రైడ్ చికెన్, అంటే చికెన్ మాత్రమే అమ్ చికెన్ మాత్రమే కాకుండా వివిధ రకాల మాంసాహారాన్ని, అంటే చికెన్నే ఎక్కువగా అమ్ముతుంటారు వాళ్ళు. వెజిటేరియన్ అమ్మినప్పటికీ కూడా చికెన్ అనేది వాళ్ళకి ఎక్కువగా అమ్ముడుపోయే ఒక పదార్థం. చికెన్ కోసమే అందరూ కూడా చాలా ఇష్టపడుతుంటారు ఆ ఒక కేఎఫ్సిని. కానీ రామ మందిరం కోసం, రామ మందిర దర్శన కోసం వచ్చిన భక్తుల కోసం కేఎఫ్సి ఏకంగా వంద మెట్లు దిగి అయోధ్య రామ మందిర దగ్గర కనీసం వెల్లుల్లిపాయలు కూడా వేయ వేయకుండా ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ని మాత్రమే అమ్మడానికి అయోధ్య రామ మందిర ట్రస్ట్ను రిక్వెస్ట్ చేశారట. అయితే దానికి నిర్వాహకులు ఆ మీరు గనక వెజిటేరియన్ ఫుడ్ కనుక అమ్మేటట్టయితే ఖచ్చితంగా మీరు చక్కగా చుట్టుపక్కల ఏదైనా సరే ఆ అమ్మడాలు కొనుగోలు చేయడాలు పెట్టుకోవచ్చు అని చెప్పారట. అయితే ఇది నిజంగా అద్భుతం అంటున్నారు. ఎందుకనంటే నిజానికి ఆ ఊర్లో కేఎఫ్సి వాళ్ళు వేరే ఏదైనా పెట్టుకున్నా కూడా వాళ్ళు ఓకే, కొంతమంది పర్మిషన్ ఇవ్వచ్చు, కొంతమంది ఇవ్వకపోవచ్చు. కానీ వాళ్ళంతట వాళ్ళు అయోధ్య రామ మందిరం దగ్గరికి వచ్చి మేము మాంసాహారం అమ్మము, ఇక్కడ దయచేసి మాకు శాకాహారం భోజనం అమ్మటానికి పర్మిషన్స్ ఇవ్వండి అని చెప్పటం నిజంగా అద్భుతమే. అంటే అమెరికాలో ఎక్కువగా స్థాపించబడ్డ ఆ, కంపెనీలు సైతం ఆ రాముడి ముందు మనం ఒక అడుగు దిగాల్సిందే కదా. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.